హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు బీరకాయ రోస్ట్ చేస్తున్నామండి. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి, ఈ లాస్ట్ లో మిక్సీకి కొట్టి లాస్ట్ లో రోస్ట్ అయిన తర్వాత చల్లేకి ఇదంతా చేసి చూపిస్తాను. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలా. పచ్చిమిరపకాయలు, ఉప్పు, తెల్లగడ్డ. కొబ్బరి కొయ్యాలమ్మా, కోసి వేయాల.
కట్ చేసుకోవాలి.
వాళ్ళ జాగ్రత్తగా కట్ చేసి కొంచెం సన్నగా చేద్దాం.
ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి.
కడిగేస్తాను జిగిరి. చూడండి, తర్వాతకి ఏమి లేదు. ఒక ఎర్రగడ్డ పెద్దది, ఎండుమిర్చి, కరివేపాకు, 1 టీ స్పూన్ ఆవాలు తిరవాత చేసుకున్నాము. గ్యాస్ అంటించి రోస్ట్ తగినంత ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసినాను. ఆయిల్ వేడెక్కింది. 1 స్పూన్ ఆవాలు వేసుకున్నాను. బాగా
2 నిమిషాలు అలా.
నిమిషం ఫ్రై అయితే ఇది వేసేద్దాం. బీరకాయ ఎక్కువ వేయకూడదు. ఇట్లా మిక్సీకి కొట్టినామండి. కారం వేసుకున్నాం దాంట్లో.
అదే అండి, పచ్చిమిరపకాయలు.
చూపించిందమ్మా, చూపించిందా? తగినంత. బీరకాయ వేస్తాను అండి. ఈ నీళ్ళతోనే ఇది రోస్ట్ అవుతుంది. కడిగిన నీళ్ళతోనే ప్లేట్ వేసుకుంటే సన్న మంటలో పెట్టి చూడండి, ఇలా అంతా కలిపి పెట్టేసి ఇదే నీళ్లు ఊరుతుంది. ఉడుకు రొంత పట్టే వరకు హై ఫ్లేమ్ మీద పెట్టి మళ్ళీ సిమ్లో పెట్టుకున్నాము. ప్లేట్ వేసేస్తే ఆవిరి ఉడుకుతుంది. చూడు, మధ్యలో ఒకసారి రెండు సార్లు ఇట్లా కలేసుకోవాలా, అడుగంటుకోకుండా. చూడండి, రోస్ట్ అయిపోయింది. ఇట్లా మిక్సీ కొట్టుకున్నాను పప్పులు. ఇది చల్లేసి ఒక్క నిమిషం అట్లా వేగిన తర్వాత దింపేసుకున్నాము.
అయిపోయిందండి బీరకాయ రోస్ట్. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. చూడు ఎంత కలర్ఫుల్ గా బాగుంటుందండి. వైట్ రైస్ లేకైనా, చపాతీకైనా, ముద్దకైనా, ఏదానికైనా బాగుంటది. చేయండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.